ఇక్కడ అగ్గిపెట్టి ఉన్నాయి ఎంతమంది అనేటువంటి.
ఈరోజు మనకు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో నిర్వహించినటువంటి ఈ బృహత్తరమైన కార్యక్రమానికి నన్ను ముందుగా ఆహ్వానించినందుకు కాలేజీ ప్రిన్సిపల్ గారికి మరియు స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జనరల్గా లెర్నింగ్ బై డూయింగ్ పద్ధతి ద్వారా, అంటే వీళ్ళకి ఏదైనా ఒక విషయాన్ని చెప్పాలంటే వాళ్ళకు వాళ్ళ సొసైటీలో జరిగే విషయాన్ని మనం ఎంతసేపు థియరిటికల్గా చెప్తే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ప్రాక్టికల్గా టీచ్ చేయాలనే ఉద్దేశంతో పాటు వాళ్ళ కాలేజీలో ఎలాగో ఎలక్షన్స్ నిర్వహించాలి కాబట్టి ఆ ప్రాసెస్ని బయట ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ ప్రాసెస్ వీళ్ళకి అర్థమయ్యేలాగా, అంటే రియలిస్టిక్ వరల్డ్లో రేపు లైఫ్ స్కిల్స్ తీసుకొని వాళ్ళు లైఫ్లోకి వెళ్ళి రేపు ఈవీఎం దగ్గరికి పోతే ఏం చేయాలి, లేకపోతే ఓటు కాస్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి, నిర్ణయం ఎట్లా తీసుకోవాలి, అప్పటికప్పుడు ఎలా ఓటింగ్ చేయాలి, ఓట్ ఫెయిల్యూర్ కాకుండా ప్లస్ వాళ్ళ సమర్థంగా వాళ్ళ ఓటు నిర్వహించడం గురించి కాలేజ్ నుంచే వాళ్ళకు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది చాలా మంచి ప్రోగ్రామ్. యాక్చువల్గా ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు ఈవీఎం ద్వారా కండక్ట్ చేశారు. ఈసారి టెక్నాలజీ మారింది, ఈవీఎంస్ ఉన్నాయి, ఇంకా అడ్వాన్స్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకా ఏ విధంగా చేయొచ్చు అనే దాన్ని కూడా వీళ్ళు పిల్లలకి అవగాహన కల్పించడం అనేది చాలా బాగుంది. వాళ్ళు కూడా మంచి కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తారు రేపు ఫ్యూచర్లో కూడా. వాళ్ళకు పోటీ చేయాలనే తత్వం కానీ, లేకపోతే ఓట్ చేయాలి అని ఇంట్రెస్ట్ కానీ అన్నీ కూడా పెంపొందించడం అనేది చాలా మంచి ఉద్దేశం. దీన్ని మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు జరపాలని కూడా మేము కోరుకుంటున్నాం పోలీస్ శాఖ తరఫున. నమస్తే. Thank you.
సంవత్సరాలుగా మా కాలేజీలో విద్యార్థి ఎన్నికలు జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. కానీ ప్రతి ఎన్నికల్లో మనం గమనిస్తూ ఉంటాం, కొన్ని ఓట్లు చెల్లకుండా పోవడం జరుగుతుంటుంది. చాలా చోట్ల రకరకాల ప్రలోభాలకు గురై సరైన ఓటింగ్ చేయలేకపోవడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. సో ఓటు యొక్క విలువ పిల్లలకు విద్యార్థి దశ నుంచి తెలియజెప్పాలనే ఉద్దేశంతో గత 3 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎట్లాంటి బయట ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్తో కానీ రకరకాల విద్యార్థి సంఘాలతో మాకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం మా స్టూడెంట్స్లో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేయడం కోసం we people have taken this program for the past 3 years, and this year instead of going through a ballot paper we have introduced e elections. So ఎలాంటి పేపర్ ఖర్చు లేకుండా కూడా ఈ ఎలక్షన్స్ ద్వారా వెళ్ళి పిల్లలకు ఈవీఎం ద్వారా కూడా ఓటింగ్ ఎలా అవుతుందో చెప్పడానికి చేసే చిరు ప్రయత్నం ఇదంతా కూడా. గత సంవత్సరం కూడా సార్ మా గెస్ట్గా వచ్చి పర్యవేక్షించడం జరిగింది. We thank Krishna sir, CI sir for visiting our elections. Thank you very much for all of you. Thank you.
వాళ్ళు వేసేటప్పుడు తీయండి మీరు, బాగుంటుంది. సబ్మిట్ అని సింబల్ మీద క్లిక్ చేయి పైన, సబ్మిట్.
Contesting purpose.
ప్రెసిడెంట్ అవుతుంది కాలేజీకి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
సార్, ప్రాబ్లమ్స్ ఫస్ట్ ఉన్నాయి. ఫస్ట్ వీటిని క్లియర్ చేయాలని.
ఏం ప్రాబ్లం?
క్లాస్ రూమ్ ప్రాబ్లమ్స్ మరియు వాష్రూమ్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని కూడా అవి. సో
ఇంజనీరింగ్ ఎట్లా చేస్తావు? చేయాలనుకుంటున్నావు? ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎట్లా గ్యాదర్ చేస్తున్నావు? లేకపోతే మీరే స్వచ్ఛ భారత్ కింద మీరే క్లీన్ చేస్తున్నారా, లేదా ఉన్న వాటిని మాడిఫై చేస్తున్నారా? ఏంది విధానం చెప్పండి.
సార్ మాట్లాడి మేము కూడా సార్ తోటి కలిసి మేము కూడా చేయాలనుకుంటున్నాం. మేము మొత్తం
కూడా వాళ్ళకి ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, వాష్రూమ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చూసుకొని మేము సాల్వ్ చేస్తాం. కాలేజ్లో కాకుండా బయట కూడా బస్ స్టాండ్స్లో కొంచెం ఇష్యూస్ అవుతాయి.
వాటి పిల్లల మధ్య ఒక వారధిలాగా
మీకు చాలా ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి మీ కాలేజీలో.
చాలా.
మరి ఆ కాలేజీలో ఈ ప్రాబ్లమ్స్ అన్ని మీరే సార్ట్అవుట్ చేసుకోవచ్చు, పెద్ద విషయం కాదు. జస్ట్ మీ
ఫ్లెక్సీ.
మన కోర్సు, మన డ్రెస్సింగ్, మన పద్ధతులు ఇవే మనల్ని ఇంట్రెస్ట్ తీసుకు చదువు మీదకి ఇంట్రెస్ట్ తీసుకుపోతాయి. అదర్వైజ్ ఫస్ట్ మనం స్టూడెంట్ అని మనకు మనమే ఫీల్ కాకపోతే అది వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ జనరేషన్లో ఇట్లా ఉన్నారు పిల్లలు వాస్తవానికి. అంటే మేము ఇంటర్మీడియట్ పోయేటప్పుడు ఎవరో.
Good morning. So ఈరోజు మా కాలేజ్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. Sircilla junior college Sircilla. So ఈరోజు మా కాలేజ్లో ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ కాలేజ్ ఎలక్షన్స్లో నేను ప్రెసిడెంట్గా నిలబడ్డా. నా పేరు భావన, నేను MPC second year. So girls నుంచి ఈసారి నేను ప్రెసిడెంట్గా నిలబడ్డా. సో ప్రతిసారి బాయ్స్ అనేవాళ్ళు ఉంటారు, ఏ దానిలో అయినా బాయ్స్ అనే ఉంటారు. కానీ ఈసారి మేము చేంజ్ చేయాలనుకుంటున్నాం మా కాలేజ్ తరపు నుంచి. ఇక్కడ నుంచి చాలా చేస్తే అన్నిట్లలో చాలా ఉంటుందని, గర్ల్స్ని కూడా ముందుకు నడిపించాలని ఈసారి గర్ల్స్ కూడా ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాం. సో నేను ప్రెసిడెంట్గా పోటీ చేసి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేస్తా అని అందరికీ ప్రామిస్ చేశాను. సో అట్లానే ఇక్కడ మా కాలేజ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ ఒకటి ఒకటిగా మెల్లగా ప్రామిస్ చేసినట్టు అన్నీ నెరవేరుస్తామని చెప్పిన. Thank you.
కాలేజ్లో ఎలక్షన్స్ జరుపుకుంటున్నారు. నేను అందులో ప్రెసిడెంట్గా నిల్చుంటున్నా. కాలేజ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఫేస్ చేస్తానని ప్రామిస్ చేసిన. ఇంకా ఈసారేమో టాయిలెట్స్ క్లీన్గా లేవు, క్లీన్ చేపిస్తాను. ఇంకా రూమ్స్ సుతం ఇరుకుగా ఉన్నాయి. బెంచెస్ సుతం తెప్పించి బెంచెస్ వేయించి క్లీన్గా ఉంచుతా.
అటెన్షన్, 1 o'clock లంచ్ ఉంటుంది.
ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే స్టూడెంట్స్కి అవన్నీ చూసుకుంటా.
విద్యార్థి విద్యార్థులు 1 o'clock లంచ్కు రావాలి.
జూనియర్స్ కూడా problems ఉంటే చూసుకుంటా నేనని ప్రామిస్ చేస్తున్నాను.